పాలకూర పప్పు అండి. దీనికి పాలకూర, టమోటాలు, ఉల్లిపాయలు, కందిపప్పు కావాలి. ముందుగా కందిపప్పు బాగా నానబెట్టుకున్నా సరే, లేదా కొంచెం ఉడికించుకున్న తర్వాత టమోటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసి కుక్ చేసుకోవాలి. విజిల్స్ 3 విజిల్స్ రానివ్వాలండి. ప్యాన్లో ఆయిల్ పెట్టుకున్న తర్వాత తాలింపు గింజలు వేగించుకోవాలి. ఇక్కడ ముందుగా ఈ ఉల్లిపాయలు ఇవన్నీ పప్పుతో పాటు ఉడికించడం వల్ల టైం ప్రాసెస్ తగ్గుతుందండి. ఇప్పుడు తాలింపు గింజలు అన్నీ వేగిపోయిన తర్వాత వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసి వేగించుకుని పాలకూర అందులో వేసేసుకోవాలి. అంటే పప్పు ఈలోపు ఉడికిపోతుంది అనమాట. సాల్ట్ వేసేసరికి త్వరగా మగ్గిపోతుంది. పాలకూర 5 నిమిషాలు అయిపోతుంది కదా. కారము, తర్వాత దీంట్లో చింతపండు పులుసు కంపల్సరీగా వేసుకోవాలండి, పప్పు అయినప్పటికీ కూడా. సో అప్పుడు ఉడికిపోయినటువంటి పప్పుని దీనిలో కలిపేయాలి. చాలా రుచిగా ఉంటుందండి, ఆరోగ్యకరమైనటువంటి పప్పు.